మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
మనకి దయవిడి అందరూ కూడా ఈ పెద్దగా రావాల్సిందిగా తెలియజేసుకున్నాం. మీరందరూ కూడా గ్రామాల పక్కన చేసేటువంటి మన కార్యక్రమం మొదలుపెట్టి రావడం జరిగింది. దెందులూరు జాతర పట్టుకోండి, అలాగే అలాగే పట్టుకోండి.
అదేవిధంగా మన కొల్లేరు సంఘం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ పార్టీ కార్యక్రమాలు ఈ కొల్లేటి గ్రామాల్లో కూడా తెలుగుదేశం కార్యకర్తల్ని అనేక ఇబ్బందులు పెట్టి బిల్డింగ్లు కానీ, బస్టాండ్లు కానీ, జిల్లా పరిషత్తులు కానీ తాకట్టు.
మూడు కోట్ల వ్యయంతో తీసుకొచ్చారు. ఆ మూడు కోట్ల వ్యయాన్ని మన ఎలక్షన్ లో దిగిపోతే జేజేఎం అండ్ జలజీవన్ మిషన్ అని పేరెట్టుకుని ఆ యొక్క నీళ్లు కూడా ఈ గ్రామంలో అందరి కాడ ఈ రోజుకి సరిగ్గా ఇవ్వలేకపోతున్నారండి.
ఎక్కడేశారు?
మోటార్ మోటార్స్ పెట్టి తీస్తారు వాటర్ అని చెప్పేసి నాన్ రిటర్న్ వాటర్ చేశాను సార్. ఆ
ఆ ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర, ఇప్పుడేం సస్పెండ్ చేయొచ్చు నేను. ఎందుకని డి గారు ఎవడి కాంట్రాక్టరు ముందు ఆ వర్క్ మొదలెట్టే ముందు ప్రతి కూడా క్లియర్ అయిన తర్వాత మిగిలిన పని చేస్తాం. ఆ మూడు వందల మీటర్లు కూడా పైప్ లైన్ పూర్తి చేయమని ప్రపోజ్ తయారు చేయి, ఆ మూడు వందల మీటర్లు వెంటనే శాంక్షన్ ఇస్తా. మీరు సెక్రటరీని అడిగారు, పర్మనెంట్ సెక్రటరీ కొక్కరేలాకి మీకు కలిపి పెడతాను. వారంలో ఐదు రోజులు ఇక్కడే ఉంటారు. ప్రస్తుతం కొక్కరేలంకలో అతను కడుతూ ఉంటే అన్ని గ్రామాల్లాగా రొటేషన్ ఉంది. అవును, నువ్వు చెప్పింది తొంభై ఐదు లక్షలు అవ్వలేదుగా. నువ్వు దీని మీద తొంభై ఐదు లక్షలు రాసావు. ఎవడింటి కాడి నుంచి ఎవడింటి వరకు అనేది రాయలా. డ్రింకింగ్ వాటర్ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేస్తా, శాశ్వతంగా. ఇంకా దాని గురించి చూసే పనే లేకుండా చేస్తా. డైరెక్ట్గా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోసేస్తారు స్టోరేజ్ కింద. దాన్ని మీరు ఫిల్టర్ చేసుకుని గ్రామం అంతా రోజు ఇవ్వాలి మంచినీళ్ళు. వారానికి ఒక రోజు ఇస్తామేంటో, ఐదు రోజులకు ఒక రోజు ఇస్తామేంటో వింటుంటేనే నా మైండ్ పోతుంది. నాకు నచ్చని వ్యవహారం అది. మీకు డైరెక్ట్గా పైప్ లైన్ తీసుకొచ్చి ఒక పది ఎకరాలు ఎరగొట్టండి నాకు, నాకంటే నా సొంతానికి కాదు, మీ మంచినీళ్ళకి. నా దగ్గర తప్పు లేనప్పుడు నేను ఎందుకు భయపడతా? మీ దగ్గర దేహి అంటే భయపడాలి, స్వేచ్ఛగా మాట్లాడలేకుండా ఉండాలి. నేను దేహి అని ఎవరి దగ్గర చేయి చాపుతా, నేను ఎందుకు భయపడతా? ఎవరిని లెక్క చేయను, నేను చేయనని కూడా చెప్పా, నా తత్వం ఇంతే అని కూడా చెప్పా. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడి ఉండాలి? మిమ్మల్ని కూడా భయపడి ఉంటున్నారు, మీ హక్కు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.